నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
కూర్చో, నిలబడనా?
అవును. వైఎస్ఆర్ నాయకులకి, కార్యకర్తలకి, తిరుపాపురం గ్రామ పెద్దలకి, ఇక్కడ వచ్చిన సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఎంతో మంది పెద్దలు ఇక్కడ వచ్చేసినారు. వచ్చేసిన వాళ్ళకి, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం పోయేదని చెప్పి ఎవరు నిరుత్సాహంగా పడద్దండి. మరి దానికి రెండంతలుగా మనం సపోర్ట్ చేసుకొని అందరూ ప్రతి కార్యకర్తగా దగ్గరికి వచ్చి ఏదైనా చేసిన చిన్న తప్పులు, ఏదైనా ఒప్పులు ఉంటే కూడా మనం అందరూ కలిసికట్టుగా నెక్స్ట్ ప్రభుత్వం తెచ్చుకోవాలని చెప్పి అందరూ కట్టుబడిగా మనం అందరూ కూడా ఒక యూనిట్గా ఉండి ప్రభుత్వం చేసే తప్పుల్ని దాన్ని ఖండించి మనం అందరూ కూడా ముందుకు వచ్చి నెక్స్ట్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని చెప్పి మన పా పార్టీ కార్యకర్తలకి, ఆదోని మండల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం చేసి ఇది ఒక్క విషయం చెప్తున్నా. ఎందుకంటే మనలో చిన్న చిన్న గ్యాప్ అయితే ఉంది, ప్రతి కార్యకర్తలో చిన్న చిన్న గ్యాప్ ఉన్నాయి కాబట్టి మనం ఆ గ్యాప్ని దో గ్యాప్ దోవు పెట్టుకున్నట్లు అందరూ కలిసికట్టుగా ఉండి మన ప్రతి ప్రోగ్రామ్కి మనం అందరూ అటెండ్ అయ్యి ఈ మరి జగన్మోహన్ రెడ్డిని, సాబిరెడ్డిని మరి ఎమ్మెల్యేగా చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి నేను అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలిసి తెలియజేస్తున్నాను.
లేదు, ఇంకా చెప్పలేదు, ఇంకా కన్ఫర్మ్ చేసలేదు.
కన్ఫర్మ్ చేయలేదా?
రామా
రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా
జయంతి సార్.
నాయకులకి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు సరే గ్రామ సర్పంచ్ రామనాథ్ గారికి, జడ్పీసీ ఆనంద్ గారికి, వైఎస్ఆర్ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఇంతటితో ముగిస్తున్నాను.
మామా,
వైఎస్ఆర్ రాజశేఖర పుట్టినరోజుగా కార్యకర్తలు కానీ గ్రామ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయాలని కోరుతున్నాము. అలాగే సర్పంచ్ గారు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, మన అలాగే పెద్దలు కలిసి కట్టుగా కార్యకర్తలు ముందుకు తీసుకోవాలి. వాళ్ళే తెలియజేసుకుంటే ప్రతి కార్యకర్త కార్యక్రమంలో పాల్గొనరు, వాళ్ళని గుర్తు పెట్టుకోవాలి.
ఈనాటి వైఎస్ఆర్ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి ఆదోని మండల మాజీ జెడ్పీటీ సభ్యులు ఆనంద్ గారికి, ఎంపీటీ సభ్యులు శివకుమార్ గారికి, వార్డు మెంబర్లకు, గ్రామ స్థాయి మన వైఎస్ఆర్సీపీ నాయకులకు, యువకులకు, అభిమానులకు, గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ ముందుగా వైఎస్ఆర్ జయంతి శుభాకాంక్షలు, నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంతో మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రంలో గతంలో మన రాష్ట్రాన్ని పాలించినారు. కానీ దివంగత నేత మన ప్రియతమ నాయకుడు మన అందరి ఆరాధ్య దైవమైన డాక్టర్ కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఒకటే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతూ అప్పట్లో ఆయన పాదయాత్ర చేసి ఎన్నో సంక్షేమ పథకాలు, ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేనేమి, పక్కా ఇళ్ళు అయితేనేమి, ఎన్నో ప్రాజెక్టులు అయితేనేమి, ఎన్నో ఆయన పదవిలో ఉన్నప్పుడు చేసినాడు. కాబట్టి ఆయన్ని ఖచ్చితంగా గతంలో గాంధీ జయంతి గాని చేసుకునే వాళ్ళు, అదే విధంగా మన రాజశేఖర రెడ్డి పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద గుండెల్లో ఆరోగ్యశ్రీని తెచ్చి నిలిచిపోయినాడు. కాబట్టి ఖచ్చితంగా అన్ని అన్ని గ్రామాల్లో అయితేనేమి రాష్ట్రంలో నలుమూలల ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ రోజు జూలై ఎనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క మన గ్రామంలో కూడా గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అందరి సమక్షంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ రోజు మనకి శుభదినము, సంతోషదాయకము. గతంలో మన ప్రియతమ నేత మన రాజశేఖర రెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యే అయితేనేమి, రెండు సార్లు ఎంపీ అయితేనేమి, రెండు సార్లు ముఖ్యమంత్రి అయితేనేమి, గతంలో ఎన్నో పదవులు, ఎన్నో ఎన్నో మినిస్టర్లుగా ఉంటూ ఎన్నో పదవులు చేసినాడు. కాబట్టి ఆయన అనివార్య కారణాల వల్ల రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రమాదవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిపోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మనకు దురదృష్టవశాత్తు జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం కూడా అధైర్యపడుకోకుండా గతంలో రెండు వేల ఇరవై నాలుగులో అనివార్య కారణాల వల్ల మన ప్రభుత్వము ఏర్పడలేకపోయింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన ప్రియతమ నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అలాగే మన గౌరవ మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారిని కానీ మన ఎమ్మెల్యేగా ఖచ్చితంగా చేసుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పేద ప్రజలంతా ఖచ్చితంగా మాట తప్పుకోకుండా, ఎప్పుడైతే నవరత్నాల భాగంగా మాట తప్పుకోకుండా ఏవైతే పథకాలు ఇయ్యాలనుకున్నాడో ఆయన ఒక సంక్షేమ క్యాలెండర్ విడుదల చేసి డేట్ల వారీగా దేశంలో ఏ ముఖ్యమంత్రి డేట్ల వారీగా డేట్లు ప్రకటించి మన సంక్షేమ పథకాల బటన్ నొక్కిన దాఖలాలు లేవు. కానీ అనివార్య కారణాల వల్ల ప్రజలు మోసపోయినారు. అనివార్య కారణాల వల్ల మనము రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఏర్పడలేకపోయింది. కాబట్టి ఎవరు కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి, అభిమానులైతేనేమి, గ్రామ గ్రామ స్థాయిలో ఎవరు ఆధారపడుకోకుండా ఇంకొక మన ఇప్పటికో ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా మనము రాబోయే రోజుల్లో మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన నియోజకవర్గానికి కానీ మన గ్రామం కానీ అభివృద్ధి బాటలో నడిపించడానికి మనమంతా మన మూకుమ్మడిగా పనిచేస్తూ ఏదో చిన్న చిన్న సమస్యలు గ్రామాల్లో ఆ కార్యకర్తల్లో ఉంటాయి, అవి ఎవరు మనసులో పెట్టుకోకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని పూర్తి స్థాయిలో మన గౌరవ శాసనసభ్యులను కానీ, మాజీ శాసనసభ్యుల్ని సాయి ప్రసాద్ గారిని కానీ ఎమ్మెల్యేగా చేసుకోవాలని, అలాగే మన గ్రామంలో కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఖచ్చితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని రాబోయే రోజుల్లో ఆ సమస్యలంతా పరిష్కరించడానికి ప్రతి ఒక్క ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకైతేనేమి, ప్రతి ఒక్క అభిమానులకైతేనేమి, యువకులకైతేనేమి అందరికీ నేను విన్నపించుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.